పెండింగ్ జీతాల సాధనకై ఉక్కు కార్మికులు కదం తొక్కారు. స్టీల్ ఇంటక్ ఆధ్వర్యంలో ఉక్కు శిక్షణా కేంద్రం కూడలిలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటక్ జాతీయ కార్యదర్శి మంత్రి రాజశేఖర్ మాట్లాడుతూ ఉక్కు ఉత్పత్తికి కారకులైన కార్మికులకు నెల నెల జీతాలు చెల్లించకపోవడం బాధాకరమన్నారు. జీతాలు చెల్లించకపోతే కార్మికులు ఆర్థికపరమైన ఇబ్బందులకు గురవుతారు అని ఆందోళన వ్యక్తం చేశారు. ప్లాంట్ పరిరక్షణకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి అని కోరారు.
దాని తర్వాత మరలా ఒక ఇన్స్టాల్మెంట్ బేస్ లో పెట్టి ఈ యొక్క thirty percent thirty five percent ఏంటో మరి విధానం కూడా ఎవరికీ తెలియని పరిస్థితి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో దాపురించింది. కార్మిక వర్గ జీవితాలతో చెలగాటమాడుతూ ఈ కర్మాగారాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఈ కుట్ర కేంద్ర ప్రభుత్వం కానీ ఈ యాజమాన్యం కుట్ర పన్ని ఏ విధంగా ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఈ కంపెనీని మరి ఇవాళ కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఆ యొక్క ప్రతిపాదనలు కానివ్వండి, ఆ యొక్క విధానాలు కానీ అన్ని కూడా పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కానీ ఎంప్లాయీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ సకాలంలో జీతాలు చెల్లించాలి. సెప్టెంబర్ నెల నుంచి ఇవ్వాల్సిన జీతాలు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ జీతాల కోసం కొత్త వేతనం మొదలుపెట్టాం. కొత్త వేతన ఒప్పందం లేదు కదా, కనీసం ఉన్న పనిచేసిన దినాలకి జీతం కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితికి ఈ రోజు తీసుకొచ్చారంటే ఇటు యాజమాన్యం కానివ్వండి, లేదా గతంలో ఉన్నటువంటి యూనియన్ల తాలూకా నిర్వాహకంగానే ఉన్నాయి. చాలా మంది ఊరికినే ఎంప్లాయీస్ కానీ ఇంకోరు కానీ మూడు యూనియన్ల మీద ఇష్టా ఇష్టానుసారం నిందలేస్తుంటారు. ఇది నిందలు వేయాల్సిన పరిస్థితి కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరైతే గెలుస్తారో గెలిచినటువంటి వాళ్ళ బాధ్యత, ఆ బాధ్యత వారు విస్మరించినప్పటికీ కూడా వారితో సహకరించినప్పటికీ కూడా వాళ్ళకి ఆ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఐఎన్టీ హయాంలో గతంలో ఏదైతే హెచ్ఆర్ఏ సాధించుకున్నామో అది పక్కకు పోయింది. ఏదైతే గోల్డ్ కాయిన్ సాధించుకున్నామో పక్కకు.